Hi friends, welcome to our channel. Mahalakshmi, Archana ఇద్దరు కూడా ఇక సీత దగ్గర నుంచి తన గదిలోకి వెళ్ళిపోతారు. అక్కడ నాగు రిలాక్స్గా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు అర్చన గదిలో. ఏంటి, ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. మీరు డబ్బులు ఇస్తే అప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్తాను, నాకు ఒక మంచి కాఫీ తీసుకురండి అని చెప్తూ ఆర్డర్లు వేస్తూ ఉంటాడు. తప్పేదేమీ లేక అర్చన కాఫీ కలిపి తీసుకొని వచ్చి ఇస్తుంది నాగుకి. ఇక కాఫీ తాగి నాగు మొహం అదోలాగా పెడతాడు. ఏంటి మొహం అలా పెట్టావు, కాఫీ బాలేదా ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. చండాలంగా ఉంది, దీన్ని కాఫీ అంటారా, నాకు సరిగ్గా మంచి కాఫీ తీసుకొని రండి అని ఆర్డర్లు వేస్తూ ఉంటాడు. మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. నాగుని అక్కడి నుంచి వెళ్ళిపోమని తిడుతూ ఉంటుంది. ఇంతలో సడన్గా సీత కాఫీ కప్ తీసుకొని మహాలక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటుంది. తలుపులు తీసేటప్పటికి ఒక్కసారిగా నాగుని చూసేస్తుందేమో అని మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది. నాగుకి అడ్డంగా నుంచొని ఉంటారు అర్చన, మహాలక్ష్మి ఇద్దరు కూడా. బెడ్ మీద కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు నాగు. సీతకి కనిపించకుండా అలా అడ్డుగా నుంచొని ఏంటి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటారు. మీరు కలిపిన కాఫీ చండాలంగా ఉంది, అందుకనే నేనే స్వయంగా మంచి కాఫీ చేసి తీసుకువచ్చాను, ఇదిగోండి ఇది తాగండి అని ఇస్తూ ఉంటుంది. నాగుని సీత చూస్తుందా, మహాలక్ష్మి గుట్టు రట్టవుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.